హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా అండి. దాంతోపాటు పల్లీ చట్నీ కూడా. సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ప్రాసెస్ చాలా ఈజీ అండి, ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా ఈజీగా అర్థమవుతుంది. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకోండి, చాలా సింపుల్గా ఉంటాయి. మీరు కూడా చూసేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నెని తీసుకోండి, అందులో మైదా పిండిని అయితే వేసుకోవాలి. అర కేజీ మైదా పిండిని అయితే వేసానండి. రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. నేను ఒక స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసేసాను. బేకింగ్ సోడా వేయడం వల్ల బోండాలు అనేవి బాగా పొంగుతూ వస్తాయండి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్లు మినప్పిండిని కూడా వేసేయండి. ఖచ్చితంగా వేయండి, bonda అనేది మెత్తగా ఉంటుంది. ఇందులోనే మజ్జిగనైతే వేసుకోండి. పిండి కలిపేటప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఎక్కువ అయింది అంటే పలుచగా అయిపోతుంది కాబట్టి చూసుకుని మజ్జిగనైతే వేసుకోండి. నేనైతే మజ్జిగను వేస్తున్నాను, మీరు కావాలంటే పెరుగును కూడా వేసుకోండి. పెరుగు కంటే మజ్జిగను వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. పిండినైతే బాగా కలుపుకోవాలండి. పిండిని కలుపుకోవడం బట్టే bonda అనేది బాగా వస్తుందండి. అలాగే లోపల గట్టిగా లేకుండా ఉంటుంది. కాబట్టి పిండి కలిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. చూసారా, వీడియోలో చూపించినట్టు మొత్తం బీట్ చేసుకోవాలండి. పిండి అనేది బాగా పలుచగా ఉండకూడదు, అలానే గట్టిగా కూడా ఉండకూడదండి. వీడియోలో చూపించినట్టుంటే సరిపోతుంది. అలా కలిపేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేయండి. కావాలి అనుకుంటే ముందు రోజు రాత్రే నానబెట్టుకోండి, లేదు అంటే అప్పటికప్పుడు నానబెట్టుకున్న bonda కూడా సూపర్గా వస్తుంది. పల్లీ చట్నీ అయితే చేసేద్దామండి. ముందుగా ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కాక వేరుశెనగ గుళ్ళను అయితే వేసేయాలి. 3 స్పూన్లు వేరుశెనగ గుళ్ళను అయితే వేసుకోండి. వేరుశెనగ గుళ్ళు బాగా వేగాలండి. చట్నీ చేసేటప్పుడు పోపులు అనేవి బాగా వేగితేనే బాగుంటుందండి, అలానే అస్సలు మాడనివ్వకూడదు. 2 స్పూన్లు పచ్చెనపప్పును కూడా వేసుకోవాలి. ఇందులోనే 1 స్పూన్ మినప్పప్పును కూడా వేసేయండి. ఈ మూడు వేగడానికి టైం పడుతుందండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఇవి వేగాక ఇందులోనే అల్లం ముక్కలను కూడా వేసేయండి. అల్లం కూడా వేగాక పచ్చిమిర్చిని కూడా వేసేయండి. పచ్చిమిర్చి అయితే బాగా వేగాలండి. మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని అయితే వేసుకోండి. ఇందులోనే 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్రను కూడా వేసేయండి. మొత్తం బాగా వేగాలండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. అలా వేపేశాక పక్కన పెట్టండి. పోపులన్నీ చల్లారాక మాత్రమే మిక్సీ అయితే పట్టుకోవాలండి. పోపులు చల్లారాయి అనుకున్న తర్వాత మిక్సీలో అయితే వేసేసుకోవాలి. ఇందులోనే 5 రెబ్బలు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలండి. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేయండి.
కొంచెం వాటర్ని కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. అంతేనండి, పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇడ్లీలో కన్నా బాగుంటుంది, దోశలో కన్నా బాగుంటుంది. ఈలోపు మన పిండి అయితే నానిపోయిందండి. నేనైతే ఒక అరగంట ముందే నానబెట్టానండి. కావాలి అంటే ముందు రోజు రాత్రి నానబెట్టుకున్న బోండా బాగా వస్తుంది. అరగంట సేపు నాన్న నాకు బోండాలు అయితే చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా చూసేయండి. మొత్తం పిండిని కలిపేసుకోండి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. ఇప్పుడు ఒక మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు ఒక్కొక్క bonda వేసేసుకోవాలి. నాకైతే బోండాలు అయితే చాలా బాగా వచ్చాయండి. ఆయిల్ కూడా అస్సలు పీల్చలేదు, మెత్తగా ఉన్నాయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. అలాగే బోండాలు కూడా వేసేసాక మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. వేసేటప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి, వేగేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లేదు అంటే హై ఫ్లేమ్లో ఉండడం వల్ల పైన మాడిపోయి లోపల అనేది ఉడకకుండా ఉంటుందండి bonda అనేది. కాబట్టి మంటను తగ్గించుకొని రెండు వైపులా బాగా వేగాలండి. ఒకవైపు వేగాక ఇంకో వైపుకైతే తిప్పుకోండి. అరగంట సేపు నాన్న బోండాలు అయితే చాలా బాగా వచ్చాయండి. రౌండ్గా కూడా వచ్చాయి. కావాలంటే మీరు కూడా చూసేయండి. ఇప్పుడు మొత్తం బాగా వేగాక కన్నాల గరిటెతో తీసేసుకోండి. ఆయిల్ అనేది సెపరేట్ అయిపోతుంది. చూసారా బోండాలు అయితే ఎంత బాగా వచ్చాయో. మళ్ళీ ఇంకో వాయినైతే వేసేసుకోవాలండి. ఇలా బోండాలు వేయడం వల్ల చాలా బాగా వచ్చాయండి, టేస్టీగా కూడా ఉన్నాయి. కొత్త వాళ్ళకు కూడా ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అన్ని వాయిలు వేసుకోవాలండి. ఒకవైపు వేగాక ఇంకో వైపుకి అయితే తిప్పుకోండి. అంతేనండి, మైసూర్ బోండా అయితే రెడీ అయింది. మైసూర్ బోండా విత్ పల్లీ చట్నీ సూపర్ కాంబినేషన్. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే వెంటనే వెళ్ళి చేసేయండి. చాలా ఈజీగా టేస్టీగా కూడా అయిపోతుంది. అలాగే వెళ్తా వెళ్తా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.